Pemmasani Chandrasekhar కానీ, అదేవిధంగా శాసనసభ్యులు రామాంజనేయులు, వీళ్ళందరూ దీని మీద అడగటం జరిగింది. అడిగిన తర్వాత సిఆర్డీలో దీన్ని డిసైడ్ చేసి నలభై ఎనిమిది కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసాము. వెంటనే వర్క్ యాక్చువల్గా టేకప్ చేసి వీలైనంత తొందరలో ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల గుంటూరు టౌన్లో ఉండే ట్రాఫిక్ తగ్గుతుంది. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క అమరావతి పోవటానికి కానీ లేదా పల్నాడు నుంచి వచ్చేవాళ్ళు కానీ డైరెక్ట్గా ఈ ఇన్నర్ రింగ్ బైపాస్ రోడ్డు గుండా వెళ్ళగలరు వెళ్ళగలరు. అలా జరిగినప్పుడు ఏంటంటే సిటీలో ట్రాఫిక్ కంజెషన్ తగ్గుతుంది. ఇప్పుడు ప్రపంచం అంతా ఎక్కడ తీసుకున్నా, ఏ దేశం తీసుకున్నా, ఏ డెవలప్డ్ కంట్రీ తీసుకున్నా ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్ ప్రాబ్లం. అందువల్ల ట్రాఫిక్ ప్రాబ్లం తగ్గటానికే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ ఇస్తూ ప్రతి టౌన్లోనూ inner ring roads, outer ring roads develop చేయమంటున్నారు. ఆ నేపథ్యంలోనే అటు ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ రామాంజలి గారు అడగటం, దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల ప్రజలకి అన్ని విధాలు ఉపయోగపడతాయి. Thank you.